అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుని మాట. చాలామంది క్రిస్మస్ను కొత్త బట్టలు, బహుమతులు, పార్టీలు, సెల్ఫీలతో మాత్రమే జరుపుకుంటున్నారు. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుందో తెలుసా? లూ మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో, ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపం నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను. పాపి లోకంలో కోల్పోయిన మనుషుని రక్షించడానికి దేవుడు మన మధ్యకు ఇమ్మానుయేలుగా వచ్చిన రోజు. ఆయన పశువుల కొట్లలో జన్మించాడు. ఎందుకంటే కఠినమైన మన హృదయాలలో కూడా ఆయన జన్మించాలనుకుంటున్నాడు. ఈ సంవత్సరం క్రిస్మస్లో నీ హృదయం ద్వారా ద్వారాన్ని యేసు కోసం తెరువు. పాపాన్ని ఒప్పుకో, పాత జీవితాన్ని విడిచిపెట్టు, క్రీస్తుని నీ ప్రభువుగా రక్షకునిగా ఆహ్వానించు. అప్పుడు నీ ఇంట్లో జరిగే వేడుక కాదు, నీ హృదయంలో మొదలయ్యే కొత్త జీవితం. అదే స్వర్గం ఆనందించే నిజమైన క్రిస్మస్ అవుతుంది. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.